స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ జిల్లా స్థాయి కార్యక్రమాన్ని బుధవారం ధవళేశ్వరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి మాట్లాడుతూ, జాతీయ స్థాయి కార్యక్రమాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మధ్యప్రదేశ్లో, రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విశాఖపట్నంలో ప్రారంభించారని, అదే తరహాలో జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం గర్వకారణమని పేర్కొన్నారు. మహిళలు మరియు గర్భిణీ స్త్రీల ఆరోగ్యం దేశ బలానికి పునాది అని, ఈ అభియాన్ ద్వారా ప్రతి కుటుంబం ఆరోగ్యవంతంగా ఉండేందుకు ప్రభుత్వ పథకాలు అందుబాటులోకి వస్తాయని చెప్పారు. జిల్లా కలెక్టర్ శ్రీమతి కీర్తి చేకూరి మాట్లాడుతూ, స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2, 2025 వరకు జిల్లా వ్యాప్తంగా నిర్వహించబడుతుందని తెలిపారు. జిల్లాలో మొత్తం 421 ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేయబడుతున్నాయని, వీటిలో పిహెచ్సిలు, సిహెచ్సిలు, జిల్లా ఆసుపత్రులు మరియు ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాల్లో ప్రత్యేక వైద్య శిబిరాలు జరుగుతాయని వివరించారు. ఈ శిబిరాల ద్వారా ఎన్సిడి స్క్రీనింగ్, టీబీ గుర్తింపు, రక్తహీనత నివారణ, సికిల్ సెల్ స్క్రీనింగ్, గర్భిణీ ప్రసవానంతర ఆరోగ్య పరీక్షలు, రోగనిరోధక టీకాలు, ఋతుక్రమ ఆరోగ్య అవగాహన, పోషణ ప్రోత్సాహం, రక్తదాన శిబిరాలు, పిఎంజేవై ఆయుష్మాన్ కార్డుల పంపిణీ వంటి ప్రత్యేక సేవలు అందజేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, జిల్లా వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ కె వెంకటేశ్వరరావు, ఇతర అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, గర్భిణీ స్త్రీలు పాల్గొన్నారు.